వేగవంతం చేస్తోందా? 3 ఏళ్ల నిర్దిష్ట సమయంలోనే ఏపీ వాసులు కొత్త రాజధాని కలను సాకారం చేసుకోనున్నారా? ఇప్పుడు ఈ ప్రశ్నలే ఏపీలో హాట్ టాపిక్గా మారాయి. 2014లో తెలుగు రాష్ట్రాల విభజన తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ అన్ని విధాలా సౌకర్యవంతంగా ఉండేలా, అందరికీ అందుబాటులో ఉండేలా అమరావతిని రాజధానిగా ఎంపిక చేసింది. అప్పటి ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ కూడా అసెంబ్లీ సాక్షిగా ఈ నిర్ణయానికి ఆమోదం తెలిపింది. దీంతో కూటమి ప్రభుత్వం రైతుల నుంచి సుమారు 32,000 ఎకరాలను సేకరించింది. ఆ తర్వాత రాజధాని డిజైన్స్, అనుమతులు, నిధుల సమీకరణ ఇవన్నీ జరిగేసరికి 3 ఏళ్లు గడిచిపోయాయి. దీంతో చివరి 2 ఏళ్లలో అప్పటి సర్కార్ హడావిడిగా పనులు మొదలుపెట్టింది. కానీ ఆ పనులు పూర్తయ్యేసరికే ఎన్నికలు రావడం, వైసీపీ అధికారంలోకి రావడం జరిగిపోయాయి. ఇక వైసీపీ పీఠమెక్కాక అమరావతి పనుల్ని అస్సలు పట్టించుకోలేదు. రాజధాని నిర్మాణాన్ని పూర్తిగా అటకెక్కించింది. దీన్ని కవర్ చేసుకోవడానికి 3 రాజధానులంటూ కొత్త రాగం అందుకుంది. Legislative capital, executive capital, judicial capital అనే తిక్కవాదనను తెరపైకి తీసుకొచ్చింది. అంతేకాదు, విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించి ఈసారి అధికారంలోకి వస్తే తాను విశాఖ నుంచే పరిపాలన చేస్తా అంటూ అప్పటి సీఎం జగన్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. దీంతో గత 5 ఏళ్లలో ఏపీ రాజధాని ఏంటో తెలియని పరిస్థితి. ఇక గతేడాది జరిగిన ఎన్నికల్లో వైసీపీకి ప్రజలు గట్టి గుణపాఠం చెప్పడంతో మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అంతా అనుకున్నట్లుగానే కూటమి అధికారంలోకి వచ్చి రావడంతోనే అమరావతిపై దృష్టి సారించింది. ఇందుకోసం కేంద్రం నుంచి సాయం కూడా సంపాదించింది. అంతేకాదు, గత 5 ఏళ్లలో పాడుబడినట్టుగా మారిన రాజధాని ప్రాంతాన్ని 8 నెలలుగా శుభ్రపరిచే కార్యక్రమం చేపట్టింది. అయితే కొన్ని కొన్ని ప్రాంతాలు చిట్టడవిని తలపించాయి. పైగా గత 5 ఏళ్లలో పట్టించుకోకపోవడంతో 5 అడుగుల మేర నీరు నిలిచిపోయి మరికొన్ని ప్రాంతాలు చెరువులు, కుంటలను తలపించాయి. దీంతో కోట్లు ఖర్చు చేసిన కూటమి సర్కార్ వాటన్నింటినీ బాగు చేయించింది. ఈ క్రమంలోనే ఇప్పటికే ఉన్న నిర్మాణాల నాణ్యతపైన హైదరాబాద్ ఐఐటి నిపుణులను తీసుకొచ్చి పరిశీలనలు చేయించింది. వీటిని అన్ని కోణాల్లోనూ పరిశీలించిన నిపుణులు నాణ్యతాపరంగా నిర్మాణాలు బాగున్నాయని తెలిపారు. మున్ముందు కూడా ఎలాంటి ఇబ్బందులు లేవన్నారు. పైగా రాజధాని కోసం వినియోగించిన స్టీల్, ఇసుక కూడా నాణ్యంగా ఉందని ఐఐటి నిపుణులు సర్టిఫికేట్ ఇచ్చారు. దీంతో ఇప్పటివరకు జరిగిన నిర్మాణాలను యథాతథంగా కొనసాగించేందుకు అవకాశం ఏర్పడింది. దీంతో ఈ నెల 12 నుంచి 15 లోపు రాజధాని పనులు ప్రారంభించనున్నట్లు తెలుస్తోంది. ఈ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించేందుకు సర్కార్ ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే రాజధాని నిర్మాణం కోసం ప్రపంచ బ్యాంక్, ఏడీబీ, హడ్కోలతో ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. దీంతో దశలవారీగా రాజధాని నిర్మాణానికి సుమారు 31,000 కోట్లు రానున్నాయి. వీటితో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 15,000 కోట్లు అదనంగా అమరావతికి అందనున్నాయి. మరోవైపు నూతన నిర్మాణాలకు కూడా ప్రభుత్వం టెండర్లు పిలిచింది. ఇకపోతే అమరావతికి కొత్తగా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కూడా రానుంది. దీనికి సంబంధించి కన్సల్టెంట్స్ నియామకానికి టెండర్లను కూడా పిలిచింది. ఈ మేరకు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఏ ప్రాంతం అనుకూలమో కన్సల్టెంట్స్ సూచించాల్సి ఉంటుంది. అంతేకాదు, విమానాశ్రయం నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని దశల్లో చేపట్టాలి, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం, జాయింట్ వెంచర్ వంటి విధానాల్లో దేన్ని అనుసరించాలి తదితర ప్రతిపాదనలతో పాటు ఎంత ఆదాయం వస్తుంది వంటి అంచనాలన్నీ కూడా టెండర్ దక్కించుకున్న కన్సల్టెన్సీ సిద్ధం చేయాల్సి ఉంటుంది. అలాగే రాబోయే 35 ఏళ్ల ట్రాఫిక్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని మాస్టర్ ప్లాన్ రూపొందించాలని సూచించింది. ఇకపోతే కూటమి సర్కారు చేతిలో మరో 4 ఏళ్లకు పైగా అధికారం ఉంది. ఖచ్చితంగా 3 ఏళ్ల కాల వ్యవధిని పెట్టుకుని మరీ రంగంలోకి దిగుతోంది. ఎటు కేంద్రం నుంచి సానుకూల వాతావరణం ఉంది. ప్రభుత్వం కూడా ప్రాధాన్యత ఇస్తోంది. కాబట్టి అమరావతి తొలిదశ పనులు అనుకున్నట్లుగా పూర్తయితే 2028 నాటికే అమరావతి వైభవాన్ని చూడొచ్చు. అదే కనుక జరిగితే 2029 ఎన్నికల్లో కూటమి మరోమారు అధికారంలోకి రావడానికి అమరావతి అతిపెద్ద అండగా నిలుస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ టర్మ్లో తొలిదశ పనులు పూర్తి చేస్తే మరోసారి గెలిచి మలిదశ పనులు పూర్తి చేయడానికి కూడా ప్రభుత్వానికి కూడా వెసులుబాటు ఉంటుంది. ఈ తొలిదశ పనులు పూర్తయితే ప్రైవేట్ ప్రాజెక్టులు కూడా పెద్ద ఎత్తున వచ్చి అమరావతిలో సెటిల్ అవుతాయి. మొత్తంగా చూస్తే అమరావతి అద్భుతాన్ని మరో 3 ఏళ్లలో కళ్ల ముందు ఆవిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం గట్టి ప్రయత్నాలే చేస్తోంది. గత అనుభవాల దృష్ట్యా అమరావతిని ఏ విధంగానూ వేగం తగ్గించకుండా పరుగులు పెట్టించాలనే చూస్తోంది. మరి కూటమి సర్కార్ ప్రయత్నం ఫలిస్తుందా, సరికొత్త అమరావతి సాక్షాత్కరిస్తుందా అన్నది చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.